ప్రతి మూడో శుక్రవారం 10:30 AMకి మనం కూర్చుంటాం. వాళ్ళ యొక్క మండలాల్లో తహసీల్దార్లు అందరూ కూడా వింటున్నారు, ఎంపీడీఓస్ కూడా మీరు వీసీలో వింటున్నారు కాబట్టి, అంటే డివిజనల్ ఆఫీసర్స్ కూడా, I request all of you, మీరు కూడా ప్రెస్ నోట్లు ఇవ్వండి, ప్రెస్ మీట్లు పెట్టుకోవచ్చు, ప్రెస్ నోట్లు ఇవ్వచ్చు, దాన్ని పబ్లిక్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళండి. పబ్లిక్లో ఎవరైనా కూడా డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ ఉండి వాళ్ళకి పెన్షన్స్ కావచ్చు, ఇంకా ఇతర సమస్యలు కావచ్చు, అండ్ మీరు కూడా ఐఎన్పిఎల్ దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి. ప్రతి మూడో శుక్రవారం మనం డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఇక్కడ సమావేశం అవుతారు. వాళ్ళ సమస్యలు ఏమున్నా మనము చేస్తాం. నెలలో ఒకసారి మూడవ శుక్రవారం, not every Friday, every Friday కాదు, ఓన్లీ థర్డ్ ఫ్రైడే. దానికి తగ్గట్టుగా గౌడ్ మీరు ముందుగానే ఏర్పాటు చేసుకోండి. అండ్ ఫోర్త్ మనం ట్రైబల్ అనుకున్నది, fourth Friday every month tribal grievance. మనకు 75,000 మంది ట్రైబల్ పాపులేషన్ ఉన్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకి చాలానే ఉన్నాయి. సో ఎవ్రీ ఫోర్త్ ఫ్రైడే ఆ నెలలో, ప్రతి నెలలో ట్రైబల్ గ్రీవెన్స్. ఈ రెండు కూడా ముగ్గురు డివిజనల్ ఆఫీసర్ చంద్రశేఖర్, రామలక్ష్మి, గ్లోరియా, మీరు పబ్లిక్లోకి తీసుకెళ్ళండి. మీరు మళ్ళీ స్పెషల్గా ప్రెస్ నోట్లు, ప్రెస్ మీట్లు పెట్టండి. అండ్ ఆల్ తహసీల్దార్స్, ఎంపీడీఓస్ కూడా మీ లెవెల్లో ప్రెస్ నోట్లు, ప్రెస్ మీట్లు పెట్టండి. ఏ ట్రైబల్ అయినా కూడా వాళ్ళు ఇక్కడికి రావాలి, వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు చెప్పుకోవచ్చు, దాని మీద మనం పరిష్కారాన్ని చూస్తాము. అండ్ డిఫరెంట్లీ ఏబుల్డ్ వాళ్ళకు కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. అండ్ ఈ ఇద్దరికి వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ మధ్యాహ్నం వర్కింగ్ లంచ్ లాగా కూడా పెడతాం మనం. అంటే పులిహోరనో లేకపోతే ఇంకేదైనానో ఒక వర్కింగ్ లంచ్ లాగా పెడతాం, with the courtesy of the I Prakash. So అది మనము with the courtesy of the Red Cross Society మనం కొంత వాళ్ళకి హెల్ప్ చేస్తూ లంచ్ కూడా పెడతాం. బట్ లంచ్ not మరి మరీ లగ్జూరియస్ లంచ్ కాకపో పెడతాం. సో ఇది ప్రెస్లో అందరికీ అర్థమయ్యేలాగా తీసుకెళ్తే వాళ్ళకి సంబంధించిన సమస్యల్ని మనం స్పెషల్గా టేకప్ చేయొచ్చు. ఎవ్రీ మంత్ ఉంటుంది. Third Friday 10:30 AM, fourth Friday 10:30 AM. Third Friday for the differently abled, fourth Friday for the tribal. చేయాలనంటే నాకు అంతకు ముందు వారం ఏమొచ్చాయి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో మినిట్స్ లాగా పెట్టుకోండి. అంటే లేదా పలానా సమస్య వచ్చింది, అది రిడ్రెస్ అయింది లేదా కాలేదు, రిమార్క్స్, కాకపోతే ఎందుకు కాలేదు రిమార్క్స్ అని పెట్టుకుని నాకు ఒక ఇది.